Welcome to Vahini T V special story. నేను మీ రమేష్ పోతరాజు. అప్పటికే పార్టీలో ఎందరో సీనియర్లు, మాట వరుస కూడా రేపు రాబోయేది మా ప్రభుత్వమే అని చెప్పే పరిస్థితులు లేని రోజులవి. అలాంటి పరిస్థితుల్లో అప్పటి వరకు పెద్దగా ఉనికే లేని పార్టీ నుండి ఉప్పెనలా దూసుకువచ్చి కమల దళాన్ని, బలగాన్ని, భారాన్ని, బండిని ఒంటి చేత్తో లాక్కుని వచ్చిన వాడే bandi sanjay. BJP రాష్ట్ర అధ్యక్షుడిగా కేవలం మూడంటే మూడేళ్ల వ్యవధిలోనే భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా హైట్స్కు తీసుకెళ్లాడు ఈయన అనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఒక రకంగా ఆర్ఎస్ఎస్ భావజాలం, హిందూ ధర్మ పరిరక్షణ లాంటి వాటికి శిశు మందిర్లో చదువుతున్న రోజుల్లోనే బీజం పడింది. శిశు మందిర్లో మొదలైన ప్రస్థానం అధికార పక్షాల మీద శివాలెత్తే నాయకుడిగా ఎదిగే వరకు కొనసాగింది. వరుస ఉప ఎన్నికల్లో విజయం, గ్రేటర్ ఎన్నికల్లో అద్భుతమైన ఫలితాలతో తారాజువ్వలా దూసుకుపోయిన bandi sanjay బండికి బ్రేకులు పడడానికి ఎక్కువ సమయమే పట్టలేదు. రాష్ట్ర రాజకీయ సమీకరణాలు మారడం, దేశంలోనూ పరిస్థితులు మారడం, తద్వారా బీజేపీ అధిష్టానం యొక్క దృక్పథం మారడం, పార్టీలో కొత్త చేరికలు, ఎన్నడూ లేని చీలికలు, ఇలా రకరకాల కారణాల వల్ల అధ్యక్షుడి మార్పు నిర్ణయం అసలుకే ఎసరొచ్చింది భారతీయ జనతా పార్టీకి.
గతమెంతో ఘనమైన భవిష్యత్తుపై నీలి మేఘాలు కమ్ముకోవడంతో రాష్ట్రంలోని బీజేపీ కార్యకర్తలంతా అయోమయంలో ఉండిపోయారనేది వాస్తవం. ఎంతో కష్టపడి బీజేపీ గ్రాఫ్ను పెంచిన బండి సంజయ్ను సరిగ్గా ఎన్నికలకు ముందు మార్చి ప్రయోగం చేయటం, ఆ ప్రయోగం కాస్త బెడిసికొట్టడం చకచకా జరిగిపోయాయి. ఈ పరిణామాలతో అధిష్టానం నాలుక కరుచుకోగా bandi sanjay మాత్రం తన పవర్ఫుల్ నాలుకను ఉపయోగించడం మొదలుపెట్టి తిరిగి తన మునుపటి స్టైల్లోకి వచ్చేశాడు.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ మీ అయ్యేస్తే చలో వేములవాడ గుడి దగ్గరన, కొండగట్టు గుడి దగ్గరన నేను చర్చకు సిద్ధం.
bjp brs ఒకటే అనే వాదన బలంగా వెళ్లడం, బండి సంజయ్నే మార్చేయడం, ఇలా రాష్ట్ర స్థాయి సమీకరణాలు ఒకటైతే ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో పరిస్థితి కారణంగా బీజేపీ హేమా హేమిలంతా ఓడిన విధంగానే bandi sanjay కూడా కరీంనగర్ అసెంబ్లీ నుంచి ఓటమి పాలయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ అధిష్టానం తిరిగి బండి సంజయ్కు ప్రాధాన్యత పెంచుతుందా? రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో bandi sanjay పాత్ర ఎలా ఉండబోతోంది? Let's watch.
నియోజకవర్గానికి నియోజకవర్గానికి వ్యత్యాసం ఉన్నట్లే ఎన్నికకు ఎన్నికకు మధ్య వ్యత్యాసం ఖచ్చితంగా ఉంటుందనేది చాలాసార్లు రుజువు చేయబడిన నిజం. అసెంబ్లీ ఎన్నికలకు ఆలోచించిన విధంగా పార్లమెంట్ ఎన్నికలకు ఎంత మాత్రం ఆలోచించరు ప్రజలు. రాష్ట్రంలోని పరిస్థితులను బట్టి మార్పు కోరుకున్న తెలంగాణ ప్రజలు ఇప్పుడు జాతీయ స్థాయి అంశాల మీద ఖచ్చితంగా దృష్టి పెడతారు, అందులో నో డౌట్.
చెప్పండి, మీరేమనుకుంటున్నారు ఈ పార్లమెంట్ ఎన్నికల విషయంలో?
పార్లమెంటు ఎన్నికల విషయం అయితే కంపల్సరీ మోదీ ప్రభుత్వం రావాలి.
సార్, కేంద్రంలో మోడీ రావాలని మీరు అంటారు. సరే, రావాలనే కాంక్ష ఉండే వేరు, ప్రాక్టికల్ గా జరిగేది ఇంకో వేరు ఉండొచ్చు.
అవు
మీ కోరిక అది మోడీ రావాలని.
అవు
మరి ఇక్కడ రాహుల్ గాంధీ ప్రభావం కూడా ఉంటుంది దేశంలో అని ఆయన గాలి అదే అది ఇక్కడ ఇక్కడ అదే కర్ణాటకలో గెలిచారు, తెలంగాణలో గెలిచారు, దేశమంతా ఆ ప్రభావం గాలి వీస్తుంది.
రాహుల్ గాంధీ ప్రభావం చూపించే మేము రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాం కదా. అది స్టేట్ లెవెల్లో రాహుల్ గాంధీ తిరిగినందుకు, పాదయాత్ర చేసినందుకు, రేవంత్ రెడ్డి మాట ఇచ్చినందుకు రేవంత్ రెడ్డిని గెలిపించినాం ఈసారి.
కేంద్రంలో ఒక బెటర్ పొజిషన్ ఉండే అవకాశం ఉందా congress అని?
లేదు లేదు, కేంద్రంలో పది మంది ముచ్చట్లు ఉన్నాయి, అది పది మంది లొల్లి అవుతుంది, ఆ పొత్తుల సంసారం ఉంది, అది కాదు.
ఆ పొత్తుల సంసారం ఉందంటారు.
కంపల్సరీ మోదీని ఎన్నుకోవాలి. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ మనకు బీజేపీ పార్టీ మంచి చేసింది కాబట్టి ఎన్నుకోవాలి. ఆ బీజేపీ నుంచి ఎంపీ ఎవరు నిలబడ్డా కూడా వాళ్ళు ఎన్నుకోవాలి.
మొన్నటి వరకు శత్రు దుర్భేద్యంగా కనబడిన గులాబీ వనం ఇప్పుడు బలహీనపడటం, మరోవైపు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో congress కు బీఆర్ఎస్కు ఓటు వేసిన వారు కూడా కేంద్రంలో బీజేపీనే ఉంటే బాగుంటుందనే ధోరణిలో ఉండటం, సంజయ్ అన్నకు తిరిగి అధ్యక్ష పదవి దక్కాలంటే అఖండ మెజారిటీతో గెలిపించాలనే కార్యకర్తల సంకల్పం బండి సంజయ్కు కలిసి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఎన్డీఏను గద్దె దించేందుకు అందరూ చేతులు కలిపి ఏర్పాటు చేసిన ఇండియా కూటమి సైతం విచ్ఛిన్న దిశగా పయనిస్తుంది. ఇక రాష్ట్రంలో bandi sanjay చరిష్మా విషయానికి వస్తే భాగ్యనగరం నడిబొడ్డున ఎందరో గట్స్ ఉన్న నాయకులు కూడా ధైర్యం చేయని చోట పాత బస్తీ చార్మినార్ గడ్డపై ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో కాషాయ జెండాలు రెపరెపలాడించి జై శ్రీరామ్ అనే నినాదాలతో మారుమ్రోగించిన ఘనత ఆయనకే దక్కిందని చెప్పుకోవచ్చు.
ఈ ఎంఐఎం గుండాల తాకిడికి తట్టుకోలేక ఈ పాత బస్తీని వదిలి అనేక ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి ఆ హిందూ సమాజం అంతా కూడా మాకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంది. మా కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఓల్డ్ సిటీకి వచ్చిర్రు అని చెప్పి భయం ఎలా ధైర్యంగా మళ్ళా తిరిగి ఈ పాత బస్తీకి వచ్చే విధంగా ప్రతి కార్యకర్త రెండు చేతులు తిరించాలి. రెండు చేతులు గట్టిగా భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతేకాకుండా కరీంనగర్ ఎంపీగా bandi sanjay ఎన్నికైన నాటి నుండి ఇప్పటి వరకు మోదీ ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏకంగా పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులను ఖర్చు చేయడం, ఇలా చాలా అంశాలు బండి సంజయ్కు కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఇక ఈ పార్లమెంట్ ఎన్నికలకు ముందు ప్రత్యేకంగా నిలిచిపోయే అంశం ఖచ్చితంగా అయోధ్య రామ మందిర నిర్మాణం. ఎవ్వరు ఏమన్నా వందల ఏళ్ల నాటి హిందూ సమాజం యొక్క కల నెరవేర్చడం బీజేపీకి ఖచ్చితంగా కలిసి వస్తుందనేది నూటికి నూరు శాతం ఒప్పుకోవాల్సిన నిజం.
ఐదు వందల ఏళ్ళ క్రితము కావాల్సిన కార్యక్రమం రేపు జరగబోతుంది, శ్రీరాముందు అవుతుంది.
రామాయణ శ్రీరామ
అలాంటి ఎన్నో చారిత్రక ఘటాలు చూస్తున్నాం మనం. ఏదైనా ప్రభుత్వం చేసింది ఇంతవరకు చేయలేదు కాబట్టి చేస్తుంది కాబట్టి తప్పనిసరి ఇవ్వవలసిందే, వాళ్లకు మద్దతు తెలపవలసిందే.
చేయలేదు.
దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ పర్యటనతో రాష్ట్రాల్లో congress కొంత మెరుగైన ఫలితాలు సాధించిన మాట వాస్తవమే అయినా దేశాన్ని రక్షించాలంటే మోడీనే ఉండాలని, భారతదేశ సంక్షేమం భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమనే మెజారిటీ ప్రజలు భావిస్తుండటంతో మరోసారి కేంద్రంలో చక్రం తిప్పబోయేది భారతీయ జనతా పార్టీని అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. గల్లీ బీజేపీ ఢిల్లీ బీజేపీని సంతృప్తిపరిచే విధంగా ఫలితాలు సాధిస్తుందా లేదా? Let's wait and see.